And మీది మీది టోటల్ క్రెడిట్ అరవింద్ గారికి ఇవ్వాలండి నాకు, ఎందుకంటే అది గుర్తుంది స్టిల్.
Doing taking this gamble.
నాకు విజయ్ ఐదు ఆప్షన్లు ఇచ్చాడు.
Okay.
నేను అరవింద్ గారి ఫస్ట్ ఫోటో మీది పెట్టాను, ఎందుకంటే నేను అప్పటికి ఇన్స్టా పెద్ద ఎక్కువ ఫాలో అవ్వట్లేదు. పెట్టగానే ఆ ఈఎంఐ ఈఎంఐ ఇంక హీరోయిన్ ఈఎంఐ వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు అని చెప్పి నన్ను రూమ్ నుంచి పంపించేశారు ఆయన.
అవునా సార్?
నాకు ఇప్పటికీ గుర్తుంది.
అసలు నాకు ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు సార్ ఇలాంటి కనెక్షన్.
అసలు సెకండ్ ఫోటో కూడా ఆయన చూడలేదు. ఆ,
ఒకసారి కాలు లేపుతారా సార్ ఇక్కడ నుంచి ఒకసారి? Thank you, thank you so much
ఆయన సెకండ్ ఫోటో కూడా చూడలేదు. కాదు సార్ ఇంకా ఉన్నాయి ఆప్షన్లు అంటే, అబ్బాయి అబ్బాయి ఈ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు అయ్యా, నీకు పని అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్, నీకు కదా నాకు తెలుసు కదా, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి సెకండ్ కూడా చూడలేదు ఆయన. So hundred percent
sir. Penthouse మీరు నాకు ఏం అవసరం లేదు, నా మనసులో మీకు పెంట్ హౌస్ ఉంది ఇప్పుడు. Okay, so wow, I didn't know this.
so all all the credits goes to him.
So I take back నా స్పీచ్ని మొత్తం మార్చేసి thank you only to Allu Aravind sir for trusting that I can do this. వీళ్ళందరూ ఫ్రాడ్స్ అనమాట సార్. ఇప్పుడు దాకా నే- నేనే పెట్టాను నేనే పెట్టాను అని అందరు చెప్పారు, ఇక్కడికి వచ్చి నాకు నిజం చెప్తున్నారు అందరూ. ఓ ఓకే, ఇంకా ఇరవై రోజులు ఉంది స్కెడ్యూల్, నేను చూపిస్తాను అప్పుడు నా విశ్వరూపం. But thank you so much. ఇంకా మరి ఎక్కువ మాట్లాడేసినట్టున్నాను, తీసుకుంటారా?
Thank you Niharika గారు, all the very best and welcome to Tollywood. And ఇప్పుడు మా డైరెక్టర్ విజయ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హాయ్ అండి. ఇది పనిష్మెంట్లా ఉంది.